ఈరోజు మనము భారత బడ్జెట్ స్వరూపము lesson 3 తెలుసుకుంటాం. Nature of the Indian budget. First lesson, second lesson, third lesson ఇవన్నీ కూడా బడ్జెట్ యొక్క, భారత బడ్జెట్ యొక్క స్వరూపాన్ని గురించి తెలియజేస్తాయి. 1973లో బడ్జెట్ని యశ్వంతరావు చవాన్ ప్రవేశపెట్టాడు. ఈ యొక్క చవాన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ని బ్లాక్ బడ్జెట్ అంటారు. ఎందుకంటే ఆనాడు ఆర్థిక వ్యవస్థలో 550 కోట్ల లోటు ఉంది. అంటే ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంది, అంటే రాబడి కన్నా ఖర్చు ఎక్కువగా ఉంది, అందుకని లోటు అని అంటారు. రాబడి కన్నా ఖర్చు ఎక్కువ ఉంటే లోటు అంటారు. కాబట్టి నీకు ఎందుకు లోటు ఏర్పడిందంటే కరువు కాటకాలు ఏర్పడింది, ఆహార సంక్షోభం అనేది ఏర్పడింది, అందువల్ల ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది ఏర్పడింది. అందువల్ల లోటు అనేది ఏర్పడిన దానివల్ల ఈ యొక్క చవాన్ బడ్జెట్ని బ్లాక్ బడ్జెట్ అని చెప్పి అంటారన్నమాట. 1986-87లో విపి సింగ్, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ వచ్చి బడ్జెట్ ప్రవేశపెట్టాడు. ఈ బడ్జెట్ని క్యారెట్ అండ్ స్టిక్ బడ్జెట్ అంటారు. 1986-87లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఇంట్రడ్యూస్ చేసిన బడ్జెట్ని ఇంట్రడ్యూస్ చేసిన క్యారెట్ అండ్ స్టిక్ బడ్జెట్ అంటారు. ఎందుకంటే నీకు ఎకనామిక్ గ్రోత్ని అచీవ్ చేసేదానికి ఇక్కడ ఇన్సెంటివ్స్ ఇచ్చారు, ప్రోత్సాహకాలు ఇచ్చారు. ఆర్థిక వృద్ధి సాధించాలంటే కన్సెషన్లు ఇవ్వాలి, ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఎవరైతే నీకు ఇన్కమ్ ట్యాక్స్లు బాగా కట్టేస్తారో ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించారు. అదేవిధంగా కంపెనీలకు కూడా నీకు ట్యాక్సులు తగ్గించారు. కాబట్టి నీకు ప్రోత్సాహకాలు ఇచ్చిన దానివల్ల ఎక్కువ ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు. ఎవరైతే ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తారో బ్యాక్వర్డ్ ఏరియాస్లో వాళ్ళకంతా కూడా స్థలం ఫ్రీగా ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ ఖర్చులు తగ్గించారు, ట్యాక్స్ బెనిఫిట్లు ఇచ్చారు. దీనివల్ల ఎకనామిక్ గ్రోత్ అచీవ్ చేయొచ్చు. ముఖ్యంగా దీన్ని ఈ యొక్క విపి సింగ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ని గాంధీ బడ్జెట్ అంటారు. గాంధీ బడ్జెట్ అంటే ఎక్కువ నీకు సంస్కరణలు చేశారు. అంటే గోల్డ్ స్మగ్లింగ్ తగ్గించారు. ఇంతకుముందు గోల్డ్ అంతా కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకునేవారు ట్యాక్స్ కట్టకుండా. అటువంటి ట్యాక్స్ ఎగ్గొట్టకుండా ఉండేదానికి లిబరలైజ్ చేశారు, స్ట్రాంగ్ మెజర్స్ తీసుకున్నారు. దీనివల్ల వాళ్ళు కూడా అంటే ఇంతకుముందు ఎక్కువ ట్యాక్స్ ఉండేది, గోల్డ్ కానీ ఇతర దేశాలకు దిగుమతి చేసుకుంటే ఆ ట్యాక్స్ను తగ్గించారు. అదేవిధంగా కార్పొరేట్ ట్యాక్స్ ఇంతకుముందు ఎక్కువగా ఉండేది, ఆ కార్పొరేట్ ట్యాక్స్ను కూడా తగ్గించారు. అదేవిధంగా మినిమం ఆల్టర్నేట్ ట్యాక్స్ అని మ్యాట్ అంటారు, దీన్ని కూడా మ్యాట్ను కూడా తగ్గించారు. కాబట్టి ట్యాక్స్లన్నీ తగ్గించిన దానివల్ల ఇండస్ట్రీస్ అంతా కూడా బాగా డెవలప్ అయినాయి. అంటే ఇన్సెంటివ్స్ తీసుకున్న దానివల్ల ఎకనామిక్ గ్రోత్ అనేది అచీవ్ చేయగలిగారు. అంటే గోల్డ్ స్మగ్లింగ్ అరికట్టడం, పన్నుల ఎగవేతల్ని తగ్గించేదానికి ఎక్కువ చర్యలు తీసుకున్నారు. కార్పొరేట్ ట్యాక్స్లో కూడా మినిమం కార్పొరేట్ ట్యాక్స్ అంతా కూడా నిర్ణయించారు. దీనివల్ల ఈ బడ్జెట్ని గాంధీయన్ బడ్జెట్ అంటారు. 1997-92లో మన్మోహన్ సింగ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆనాడు ప్రధానమంత్రి పివి నరసింహారావు ఉన్నాడు. దీన్ని ఎపోచల్ బడ్జెట్ అంటారు. ఎపోచల్ బడ్జెట్ ఎందుకన్నారంటే చేంజెస్ అనేవి ఎకానమీలో ఎక్కువగా వచ్చినాయి. ఎపోచల్ బడ్జెట్ చేంజెస్ అనేవి ఎకానమీలో ఎక్కువగా వచ్చినాయి. ఎందుకంటే దీని ముందు ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. ఆ ముగ్గురు ప్రధానమంత్రులు మారిన దానివల్ల ఆర్థిక వ్యవస్థ పూర్తి సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఆర్థిక వ్యవస్థ అప్పుల్లో పడిపోయింది. ఎవరు కూడా విదేశస్తులు మీకు లోన్ ఇచ్చే పరిస్థితులు కూడా లేరు. ఇంతకుముందు ఎక్కువగా ప్రభుత్వ రంగ సంస్థలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఆ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా నష్టాల్లోకి వెళ్ళిపోయినాయి. అప్పుడు మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత పివి నరసింహరావు చేసి ప్రధానమంత్రిగా ఉన్నాడు. వీళ్ళిద్దరు కలిసి ఎకానమీలో ఒక న్యూ చేంజెస్ అనేవి గ్రేట్ చేంజ్ తీసుకొని వచ్చారు. ఇంతకుముందు ఏ ఆర్థిక మంత్రి కానీ ఏ ప్రధానమంత్రి కానీ తీసుకొని నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా 1991లో నూతన పారిశ్రామిక విధాన తీర్మానాన్ని రూపొందించారు. ఇక్కడి నుంచి మన దేశం అనేది ఒక ఆర్థిక వృద్ధి పరిధిలోకి వచ్చిందనమాట. ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది అవుతూ వచ్చి ఎక్కడో అప్పుల్లో ఉన్న మన భారతదేశము ఈనాడు నాలుగో స్థానంలో ఐదో స్థానంలోకి వచ్చింది ఆర్థిక వృద్ధి రేట్లో. అంటే America, China, Japan, America, China, Germany వీళ్ళని కూడా రీచ్ చేస్తూ వెళ్ళిపోయింది. అంటే ఆనాడు వాళ్ళు తీసుకున్న చేంజెస్ వల్ల ఈనాడు మన ఆర్థిక వ్యవస్థ చాలా అద్భుతమైన రీతిలో ఉండగలిగింది. అందువల్ల దీన్ని ఎపోచల్ బడ్జెట్ అంటారు. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ పాలసీలో ఎక్కువగా నిర్ణయాలు తీసుకున్నారు. అంటే ఎగుమతికి సంబంధించి ఆంక్షలు అంతా కూడా తగ్గించగలిగారు. దిగుమతులకు సంబంధించి కూడా ఆంక్షలు తగ్గించారు. అంటే నీకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీ లిబరలైజ్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ పాలసీ ఎల్పిజి అంటారు, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. లిబరలైజేషన్ అంటే ఎవరన్నా ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలంటే రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు. ప్రైవేటైజేషన్ అంటే ఈ యొక్క గవర్నమెంట్ యొక్క పెట్టుబడి గవర్నమెంట్ సెక్టార్లో ఉండే ఇండస్ట్రీస్లో ప్రైవేట్ వాళ్ళకు కూడా పార్ట్నర్షిప్ ఇచ్చారు. దీనివల్ల పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ లాసుల్లో ఉంటే అవన్నీ కూడా లాభాల్లోకి వచ్చేదానికి అవకాశం ఏర్పడింది.
అలా నీకు పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ మూతపడకుండా చూడగలిగారు. అదే జి అంటే గ్లోబలైజేషన్, అంటే దేశం లోపల మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ చేయాలి, ప్రపంచీకరణ అంటారు. అంటే సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ. ఈ యొక్క గ్లోబలైజేషన్ వల్ల ప్రపంచవ్యాప్తంగా మనం బిజినెస్ చేయగలిగాము. ఈనాడు మనము డిఫెన్స్ పరికరాలను కూడా ఎక్స్పోర్ట్ చేయగల పరిస్థితి. ఆనాడు మనము డిఫెన్స్ పరికరాలు దిగుమతి చేసుకునేవాళ్ళు, ఈనాడు డిఫెన్స్ పరికరాలను కూడా ఎగుమతి చేసే స్థితిలోకి వచ్చాము మనం. ఎలక్ట్రానిక్ పరికరాల్లో కానీ, కంప్యూటర్ పరికరాల్లో కానీ ఈనాడు మన ఆర్థిక వ్యవస్థ చాలా ఎక్కువ చేంజ్ వచ్చింది. కాబట్టి వెనుకబడిన దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా మనం మారి అటువంటి గ్రేట్ చేంజ్కి కారణము ఈ యొక్క మన్మోహన్ సింగ్, పివి నరసింహారావుగా చెప్పచ్చు. అది 1997లో చిదంబరం వచ్చేసి ప్రవేశపెట్టాడు బడ్జెట్ని. దీన్ని గ్రీన్ బడ్జెట్ అంటారు. అంటే ఇక్కడ వాలంటరీ ఇన్కమ్ డిస్క్లోజర్ స్కీమ్ ప్రవేశపెట్టారు. అంటే వ్యక్తి తనకు తానుగా తన ఆదాయాన్ని గురించి చెప్పేస్తే ట్యాక్సులు బాగా తగ్గించారు. ట్యాక్సులు బాగా తగ్గించే స్కీమ్ అని. అందువల్ల వ్యక్తులు నేరుగా ట్యాక్సులు ఎక్కువ లేకపోయేటప్పటికీ వాళ్ళ ఆదాయం గురించి చెప్పడం మొదలుపెట్టారు, వ్యక్తీకరించారు. దీనివల్ల ఎక్కువ ట్యాక్స్ గవర్నమెంట్కి ట్యాక్స్ వచ్చిందనమాట. ఇన్కమ్ ట్యాక్స్ ఇంతకుముందు 40% ఉండేది, దాన్ని 30% తగ్గించారు. కార్పొరేట్ ట్యాక్స్ని, కంపెనీలు కట్టే ట్యాక్స్ని 35%కి మినిమం చేశారు. ఈ ట్యాక్సులు అనేవి తగ్గించిన దానివల్ల నీకు అందరికీ అనుకూలమైన బడ్జెట్ కాబట్టి దీన్ని డ్రీమ్ బడ్జెట్ అని చెప్పి అన్నారన్నమాట. 2000 ఫిబ్రవరి 29లో యశ్వంత్ సిన్హా నీకు బడ్జెట్ ప్రవేశపెట్టాడు. దీన్ని మిలీనియం బడ్జెట్ అంటారు. దీన్ని మిలీనియం బడ్జెట్ ఎందుకన్నారంటే ఇంతకుముందు మన భారతదేశం వచ్చేసి అగ్రికల్చర్ కమాడిటీస్ని మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండేది. అట్లా కాకుండా మన భారతదేశాన్ని నీకు టెక్ హబ్గా మార్చాలి, కంప్యూటర్ల వెబ్గా మార్చాలి. అంటే కంప్యూటర్ని ఎక్కువగా మనం డెవలప్ చేయాలి ప్రతి ఒక్కరు. అంటే డెవలప్డ్ కంట్రీస్ ఏ విధంగా ఈ యొక్క టెక్నాలజీ ద్వారా కంప్యూటర్ డెవలప్ చేసుకున్నారు, సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకున్నారు, అటువంటి భారతదేశాన్ని నిర్మించాలి. Promote the software development, transform India to tech hub, promote software development. అంటే నీకు సాఫ్ట్వేర్ పర్సన్ డెవలప్ చేయాలి. టెక్ అంటే నీకు ఈ యొక్క టెక్ కంపెనీ ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో ఇవన్నీ కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీ ఇంకా డెవలప్ చేస్తే మనకి విదేశీ మార్కెట్ ద్రవ్యం లభిస్తుంది. అట్లా నీకు మిలీనియం బడ్జెట్ అని చెప్పి అంటారన్నమాట. ఫ్రెండ్స్, వ్యూయర్స్, మీకు నేను చెప్పిన సబ్జెక్టుగా నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.